ఉమ్మడి పాలమూరు జిల్లాలో బంద్ కొనసాగుతోంది. ఈ బంద్లో కాంగ్రెస్ తో పాటు బీఆర్ఎస్, బీజేపీ, వామపక్షాలు మద్దతు తెలిపాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఉమ్మడి జిల్లాల్లో ఉన్న అన్ని ఆర్టీసీ డిపోల ముందు ఆయా పార్టీల ప్రజా సంఘాల నాయకులు బైఠాయించారు. తొమ్మిది బస్ డిపోలలో తొమ్మిది వందలకు పైగా బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. ఇక ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాలు బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలోనే ఉమ్మడి పాలమూరు జిల్లాలో బంద్ ప్రశాంతమైన వాతావరణం కొనసాగుతుంది. ప్రస్తుతం మనం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రధాన ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్నాం. ఆర్టీసీ డిపో నుండి కూడా బస్సులు బయటికి రానటువంటి పరిస్థితి నెలకొంది. ఉదయం తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా సేమ్ సిచ్యువేషన్ కొనసాగుతుంది. ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి తొమ్మిది డిపోలలో దాదాపు తొమ్మిది వందల పైచిలుకు బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా చూసినట్లయితే ఏదైతే మహబూబ్నగర్ ఆర్టీసీ బస్టాండ్ నుంచి అదేవిధంగా కల్వకుర్తి, అచ్చంపేట, నారాయణపేట ఈ ప్రధాన డిపోల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా హైదరాబాద్కు బస్సులు అప్ అండ్ డౌన్ తిరిగే పరిస్థితి ఉంది. అయితే ఈరోజు ఉదయం నుంచి కూడా సేమ్ సిచ్యువేషన్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రయాణికులు ఎక్కడికక్కడ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ బీసీ నేతలు కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, ఎమ్మెల్యేలందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ డిపోల వద్ద పెద్ద ఎత్తున కూడా ధర్నా నిర్వహిస్తున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలని వారంతా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మహబూబ్నగర్ ఆర్టీసీ బస్టాండ్ వద్ద కొద్దిసేపటి క్రితమే మంత్రి శ్రీనివాస్ గౌడ్ పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కలిసి ధర్నా నిర్వహించారు. బస్సులు బయటకు రాకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా గద్వాలతో పాటు వనపర్తి, అదేవిధంగా ఏదైతే జడ్చర్ల మరియు షాద్నగర్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పెద్ద ఎత్తున డిపోల వద్ద కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో వీరపల్లి శంకర్, అదేవిధంగా గద్వాల ఆర్టీసీ డిపో ముందు బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో పాటు వనపర్తి బస్టాండ్ వద్ద కూడా జిల్లా అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, వారంతా పెద్ద ఎత్తున కూడా ధర్నా నిర్వహిస్తున్నారు. బస్సులను బయటకు రాకుండా అడ్డుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి కావచ్చు, అదేవిధంగా ఏదైతే మండల స్థాయిలో కావచ్చు, పెద్ద ఎత్తున కూడా నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి పెద్ద విలేజ్లన్నీ కూడా బంద్ను పాటిస్తున్నాయి. ప్రతి స్వచ్ఛందంగా ఇటు వ్యాపారస్తులు కావచ్చు, అదేవిధంగా ఏదైతే వృత్తి చేసుకు చిరు వ్యాపారస్తులు అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా బంద్ పాటిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ రవాణా వ్యవస్థ అంతా కూడా స్తంభించిపోయినటువంటి పరిస్థితి అవుతుంది. వ్యాపారాలు ఇప్పటి వ్యాపారస్తులు అందరూ స్వచ్ఛందంగా బంద్కు పాటిస్తున్న నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కూడా ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఇటు బీసీ సంఘాల నేతలు టూ వీలర్స్ పై తిరుగుతూ కూడా వాళ్ళందరికీ మోటివేటింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఆర్టీసీ డిపోలకే పరిమితమైనటువంటి బస్సులు పెద్ద ఎత్తున కూడా నిలిచిపోయిన సిచ్యువేషన్ ఉంది. దీంతో ఇటు ఆర్టీసీ కార్మికులు కూడా ప్రశాంతంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే ప్రధానంగా ఇటు హైదరాబాద్కి వెళ్ళేటువంటి మహబూబ్నగర్ డిపో నుంచి పెద్ద ఎత్తున బస్సులు వెళ్తున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ బస్సులు నిలిచిపోవడంతో కూడా ఈ విషయం తెలియనటువంటి కొంతమంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. ఈ దీనికి సంబంధించినటువంటి తెల్లవారుజామున ఉదయం మూడు గంటల నుంచి ఏదైతే ప్రధానంగా చూస్తే మాత్రం ఇటు మహబూబ్నగర్ కావచ్చు, షాద్నగర్ కావచ్చు, కల్వకుర్తి నుంచి కూడా ఉదయం తెల్లవారుజామున నుండి మూడు గంటల నుంచి యొక్క బస్సులు హైదరాబాద్కు కావచ్చు, ఇటు మహబూబ్నగర్ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళే బస్సులన్నీ కూడా తిరిగే అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే దీనికి సంబంధించి ఇటు నేతలందరూ కూడా ఉదయం మూడు గంటల నుంచి ఆర్టీసీ డిపోల వద్ద చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా చూస్తే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి వీళ్ళంతా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపిన నేపథ్యంలోనే మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా వామపక్షాలన్నీ కూడా ఈ యొక్క బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈ బంద్ కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరికొద్దిసేపట్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థులందరూ కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యే అభ్యర్థులు మరోసారి డిపోల వద్దకు చేరుకొని స్వచ్ఛందంగా బంద్ పాటించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు తెలిపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరోవైపు ఏదైతే కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో నుండి ప్రధాన రహదారులు అన్నింటినీ కూడా వాళ్ళంతా తిరుగుతూ కూడా అక్కడ ఉన్నటువంటి ఆ షాపులను మూయించే పరిస్థితి నెలకొని ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాజశేఖర్తో హరిశంకర్, Prime9 Mahbubnagar నుండి.